మనకు పొలము కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. 2 ఎకరాల మొత్తం పొలమే కావాలని చూస్తున్న వాళ్ళకు ఇది బెస్ట్ ఆపర్చునిటీ అండి. జనగామ జిల్లా నుండి 10 కిలోమీటర్ దూరం, మండల హెడ్ క్వార్టర్ నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ స్టేట్ హైవే నుండి జస్ట్ ఒక 1 కిలోమీటర్, విలేజ్ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఫుల్ వాటర్తో కూడుకున్న 2 ఎకరాల పొలము తీసుకొచ్చాను మీకోసం. అయితే ఈ పొలం వచ్చేసి డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి గలదు. ఒక ఎకరానికి 25 లక్షలు అంటున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. ఇది హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్, అంటే హైదరాబాద్ నుంచి కేవలం 100 కిలోమీటర్ లోపే ఉంటుంది. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి.